హాయ్ అండి, అందరికీ నమస్కారం. I'm Anitha Pathipati. అందరూ బాగున్నారా? నేను బాగున్నానండి. ఈరోజైతే మీ అందరితో పాటు మరొక బ్లాగ్ అయితే షేర్ చేస్తున్నాను. ఉదయాన్నే అండి, టైం వచ్చేసి 8 అలా అవుతుంది. ఇంట్లో పని అయితే ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. అండ్ ఈరోజు ఇంట్లో పూజ ఉంది. దాంతోపాటు ఏంటంటే ఇంకా వంట కూడా ఉదయాన్నే స్టార్ట్ చేశాను అనమాట. ఒకవైపు టిఫిన్ అండ్ ఒకవైపు ఏంటంటే లంచ్ కూడా ప్రిపేర్ చేస్తాను. బయట మన చెట్టుకి ఒక 2 టమాటాలు కాసుంటే అవైతే కట్ చేసుకున్నానండి.
ఉన్నాను.
బాగుంటాయి కదా ఫ్రెష్గా కాసాయి అని చెప్పి. ఇంక ఇంట్లో కొన్ని ఉంటే వాటన్నిటితో కలిపి మునక్కాయలు తీసుకొచ్చాను అనమాట. ఈ వీడియో వచ్చేసి అమ్మ వాళ్ళ ఊరు నుంచి వచ్చిన నెక్స్ట్ డే అండి. సో అప్పుడు షూట్ చేసింది అనమాట. నెక్స్ట్ డే కాకుండా దాని తర్వాత ఆ రోజు హనుమాన్ జయంతి కూడా ఉంది. దానివల్ల ఏంటంటే ఇంట్లో పూజ కూడా చేసుకుందాము అని చెప్పేసి ఇంట్లో పనులైతే చకచకా చేసుకుంటూ ఉన్నాను ఉదయాన్నే. అందులోనూ ఈరోజు ఇంట్లోకి అక్క వాళ్ళు కూడా వస్తున్నారనమాట. ఇంకా వాళ్ళు కూడా వస్తున్నారు కదా, పనులన్నీ తొందరగా చేసేసుకొని పూజ చేసేసుకుందాము. అండ్ అలాగే కొంచెం బ్లౌజ్ వర్క్స్ కూడా నేను అప్పుడు ఊరికి వెళ్ళి ఒక 4 రోజులు పెండింగ్ పడిపోయాయి కదా, అన్నీ కూడా డెలివరీ చేయాల్సినవి ఉన్నాయి ఒక 1 వీక్ లోపు. ఇంకా అన్నీ స్టార్ట్ చేసుకోవాలి కదా అని చెప్పేసి ఉదయాన్నే అయితే పనులు స్టార్ట్ చేసుకున్నాను. ఇక్కడ చూసారు కదండి కనకంబరాలు ఎలా పూసేస్తున్నాయి.
గుత్తులు గుత్తులు
అవి చూస్తుంటేనే పెట్టుకోవాలనిపిస్తుంది, కానీ నాకు అలా కోసి పెట్టడం కంటే కూడా చెట్టు మీద ఉండటమే ఇష్టము. కాకపోతే అన్నీ రాలిపోతూ ఉన్నాయి. వారంలో ఒక 2 సార్లు అయితే పువ్వులు కోసుకోవచ్చండి. మంచిగా ఒక మూర పైనే వస్తాయి, 2 మూరలు కూడా వస్తాయి అన్నమాట ఒక్కొక్కసారి. ఇంకా తర్వాత ఇక్కడ అక్క ఏం చేస్తున్నారంటే పని అయిపోయిందండి. ఇంకా వెళ్ళే టైంలో గోంగూర ఉండిందనమాట. ఒక 3 చెట్లు ఉన్నాయి. ఆ 3 చెట్లు బాగా ఆకుంది. పర్లేదు లెక్క 3 చెట్లకి ఏం ఆకు వస్తుంది అని చెప్పేసి నేను డైలీ కోస్తానంటుంటే వద్దంటున్నా. ఈరోజు ఇంకా తనే కట్ చేసేస్తా ఉందనమాట. ఇంకా కరివేపాకు చెట్టు కూడా వేసుకున్నాను కదండి. ఇది కరివేపాకు కూడా ఫ్రెష్గా కోసుకుంటున్నా. చెట్టు చిన్నదే అయినా కానీ అవసరానికి ఉపయోగపడుతూ ఉందనమాట. ఇంకొక 2-3 నెలలు పోతే చెట్టు పెద్ద అయిపోయింది అనుకోండి, హ్యాపీగా కోసేసుకోవచ్చు. సో ఇంకా అక్కయితే కోస్తుంది. కోసేంత వరకు కూడా నేను అంత ఆకుంది 3 చెట్లకి అనుకోలేదు. చాలా ఎక్కువ గోంగూర అయితే ఉండిందనమాట. ఇంకా వాటికి కాయలు కూడా కాసేస్తున్నాయండి. లాస్ట్ సంక్రాంతి టైంలో పిల్లలు ఊరికే అట్లా గుచ్చారు ఆడుకుంటూ, అవి బాగా ఆకులు వచ్చాయన్నమాట. ఒక 3 చెట్లు ఉన్నాయి. 3 చెట్లకి మనం ఒక 4 కట్టలు బయట కొనుక్కుంటే ఎంత ఆకైతే ఉంటుందో అంత గోంగూర పచ్చడి వచ్చిందండి. చాలా బాగుంది. అండ్ ఆకు కూడా ఫ్రెష్గా, అంటే మందులు ఏం చల్లం కదా, బయట కొనుక్కునేవి ఆకు తొందరగా రావడానికి సంథింగ్ ఇలాగ మందులు కూడా వాడుతూ ఉండొచ్చు. ఇదైతే చాలా టేస్ట్గా ఉండిందండి నిజంగా. ఇంకా ఆకులు కూడా ఏంటంటే ముదిరాయి కదా, ఉడకవులే అనుకున్నాను, బట్ చాలా బాగుండింది గోంగూర అయితే. ఫస్ట్ టైం నేను అంత టేస్టీగా తినడము బాగా అనిపించింది. మంచిగా వాష్ చేసేసుకొని ఇంకా వంట అయితే చేస్తున్నాను పొద్దున్నే. ఇంకా దాని తర్వాత సురేష్ గారు కూడా ఇంట్లో, ఇంకా ఊరు నుంచి వచ్చాను కదండి, ఎక్కడొక్కడ ఉన్నాయి అవన్నీ కూడా క్లీన్ చేసుకు వచ్చిన నెక్స్ట్ డే అయితే నాకు ఇంకా హెల్త్ బాగాలేక అసలు చేయలేదు. ఇంకా మళ్ళీ అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళాను కదా, సో దానివల్ల ఇంకా పనులు ఎక్కడెక్కడ ఉన్నాయి ఇంక ఈరోజు కొంచెం ఓపిక తెచ్చుకొని ఇంకా అన్నీ సర్ది పెట్టేసుకొని ఇంకా ఒకవైపు అయితే పూజకి రెడీ చేసుకుంటూ ఒకవైపు అయితే ఇంకా పనులు అయితే చేసుకుంటూ. అలాగే ఒక రిక్వెస్ట్ ఏంటి అంటే, నా వ్లాగ్స్ కనుక మీకు నచ్చినట్లయితే ఎప్పట్లాగానే ఒక చిన్న లైక్ చేసి వ్లాగ్ చూడడం అయితే కంటిన్యూ చేయండి. చాలా వరకు కూడా మంచి సపోర్ట్ అయితే ఇస్తున్నారు. Thank you so much అండి. మంచి లైక్స్ ఇస్తున్నారు, మంచి కామెంట్స్ ఇస్తున్నారు. ఎప్పట్లాగానే మీ అందరి అభిమానం మళ్ళీ నా మీద తిరిగి స్టార్ట్ అయింది. Thank you so much మీ అందరికీ కూడా.
నెక్స్ట్ అయితే నేను మీ అందరితో పాటు ఒక ఫేస్ వాష్ అయితే షేర్ చేస్తున్నానండి. ఇది వచ్చేసి Mamaearth నుంచి ఫేస్ వాష్ ప్లస్ మాయిశ్చరైజర్ అనమాట. చియా సీడ్స్ మీకు తెలిసే ఉంటుంది కదా.
ఈ చియా సీడ్ కాంబినేషన్లో అయితే మనకి ఆయిల్ ఫ్రీ ఫేస్ వాష్ అలాగే ఆయిల్ ఫ్రీ మాయిశ్చరైజర్ అయితే లాంచ్ చేసిందండి. నేనైతే ట్రై చేస్తున్నాను. First oil free face wash అయితే యూజ్ చేస్తున్నానండి. చియా సీడ్ కాంబినేషన్లో అక్కడక్కడ కూడా చియా సీడ్స్ కూడా మీకు కనిపిస్తున్నాయి చూడండి. అండ్ ఇందులో మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి మనకి చియా సీడ్ అండ్ సెరమైడ్స్ ఉంటాయండి. వీటి వల్ల ఏంటంటే మన స్కిన్ అనేది natural barrier with chia and ceramides అండి. న్యాచురల్గా మన స్కిన్ అనేది స్ట్రెంగ్త్గా ఉంటుంది. అలాగే ఈ ప్రోడక్ట్స్ని మనం చాలా సేఫ్గా యూజ్ చేసుకోవచ్చు అండి. ఫ్రాగ్రెన్స్ ఫ్రీ ఉంటుంది. ఫ్రాగ్రెన్స్ ఫ్రీ ఉండటం వల్ల ఏంటంటే మనకి హార్మ్ఫుల్ కెమికల్స్ అయితే ఉండవు. దానివల్ల సేఫ్గా యూజ్ చేసుకోవచ్చు. Suitable for normal to oily skin అండి. ఎవరైనా కానీ హ్యాపీగా ఈ ప్రోడక్ట్ని ట్రై చేయొచ్చు. చాలా బాగుంది మాయిశ్చరైజర్ కానీ అండ్ ఫేస్ వాష్ కానీ. సో ఫస్ట్ అయితే నేను ఫేస్ వాష్ అయితే చేసేసుకున్నానండి. ఫేస్ వాష్ అయిన తర్వాత కూడా ఒక ఫ్రెష్ ఫీలింగ్ అయితే ఉంటుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి Mamaearth chia oil free moisturiser అండి. ఇందులో కూడా సేమ్ ఇంగ్రీడియంట్స్ వచ్చేసి చియా సీడ్ అండ్ సెరమైడ్స్ ఉంటాయి. 24 అవర్స్ వరకు కూడా మనకి హైడ్రేషన్ అయితే ఉంటుందండి. ఇందులో మెయిన్ ఇంగ్రీడియంట్ చియా వల్ల మన స్కిన్ అనేది మాయిశ్చరైజ్ అవుతుంది. అలాగే సెరమైడ్స్ వల్ల మన స్కిన్ బ్యారియర్ అనేది రిపేర్ అయ్యి స్కిన్ అనేది హెల్దీగా అండ్ గ్లోయింగ్గా కూడా ఉంటుందండి. అండ్ స్కిన్ని కూడా జెంట్లీ క్లెన్స్ చేస్తుంది. అలాగే స్కిన్ స్ట్రెంగ్త్ని పెంచుతుంది. Goodness of chia seeds, power of ceramides అండి. Co created with top dermatologist అనమాట. సో ఫ్రాగ్రెన్స్ ఫ్రీ రేంజ్లో అయితే ఈ ప్రోడక్ట్ అయితే లాంచ్ అయిందండి. సో దీనివల్ల మనం హ్యాపీగా బిలీవ్ చేసి యూజ్ చేసుకోవచ్చు. అండ్ ఈ ప్రోడక్ట్ లింక్స్ అన్ని కూడా డిస్క్రిప్షన్లో ఇస్తానండి. అలాగే కొనే ముందు మన కూపన్ కోడ్ use చేయడం వల్ల Mamaearth website అండ్ యాప్లో మీకు 20% discount అయితే వస్తుందండి.
ANITHA2025
అలాగే Mamaearth అయితే నేను ట్రస్ట్ చేస్తానండి. ఎందుకంటే Mamaearth customer ఫీడ్బ్యాక్స్ని తీసుకొని ఎప్పటికప్పుడు Mamaearth ప్రోడక్ట్స్ని ఇన్నోవేషన్ చేసి Mamaearth best ప్రోడక్ట్స్ని బెస్ట్ క్వాలిటీ బెస్ట్ రిజల్ట్స్ కోసం అయితే ప్రయత్నిస్తూ ఉంటుంది. కాబట్టి నేనైతే Mamaearthని ట్రస్ట్ చేస్తాను. అలాగే మీరు కూడా తీసుకోవాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో డీటెయిల్స్ అన్నీ ఇస్తాను. ఈ ప్రోడక్ట్స్ అన్నీ కూడా మనకి mamaearth.in, Amazon, Nykaa, Flipkart, Purplle అయితే అవైలబుల్ ఉంటాయి.
అలాగే మీకు దగ్గరలో ఉన్న ఆఫ్లైన్ స్టోర్స్లో కూడా ప్రోడక్ట్స్ అవైలబుల్ ఉంటాయి. డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ అన్నీ ఇస్తాను, హ్యాపీగా పర్చేస్ చేసుకోండి.
తర్వాత అయితే ఇంకా గోంగూర పెట్టేశానండి. గోంగూర తర్వాత మునక్కాయ కర్రీ కూడా చేస్తున్నాను అనమాట. మునక్కాయ కర్రీ అయితే అమ్మ వాళ్ళ ఊర్లో నుంచి వచ్చినప్పుడు తీసుకొచ్చాను. అంటే పెద్ద గ్యాప్ ఏం లేదండి, ఒక 2-3 డేస్లోనే షూట్ చేసిన వ్లాగ్ అనమాట ఇది. కాకపోతే కొంచెం డిలే అయిందనమాట. అంటే ఎక్కువ డిలే ఏం కాదులేండి, ఒక 5 డేస్ గ్యాప్లో అయితే మీకు అప్లోడ్ చేస్తున్నాను. మధ్యలో కొన్ని కొన్ని వీడియోస్ పెడుతూ వచ్చాను కదా, సో కొంచెం అట్లాగా సండే నేను వీడియోస్ పెట్టను, కొంచెం అయినా కానీ రెస్ట్ తీసుకోవాలి కదా. వారం అంతా కూడా ఏదో ఒక పని చేస్తూ ఉంటాము. ఆదివారం వచ్చిందంటే ఇంకా అందరూ కూడా రెస్ట్, మీరు కూడా రెస్ట్లో ఉంటారు. సో దానివల్ల నేను కూడా కొంచెం రెస్ట్ తీసుకుందామని సండే అయితే వీడియో పెట్టలేదు. అట్లాగా గ్యాప్స్ అయితే వచ్చాయన్నమాట, అంతకు మించి ఇంకేం లేదు. 1 by 1 అయితే ఇంకా వీడియోస్ రెగ్యులర్గా వస్తూ ఉంటాయి కాబట్టి చూడండి. 12:30 to 1:30 లోపు అయితే మన వీడియోస్ పెడతానండి. మరీ ఎర్లీగా పెట్టినా మరీ లేట్గా పెట్టినా యూజ్ ఉండదు. అందుకని చెప్పేసి 12:30 to 1:30 అనేది మన టైమింగ్ గుర్తుపెట్టుకోండి. ఆ టైంలో అయితే ఒక్కసారి ఛానల్లోకి చెక్ చేయండి. నోటిఫికేషన్స్ కూడా సరిగ్గా వెళ్ళట్లేదు ప్రజెంట్. సో దానివల్ల మీరు ఆ టైంలో ఒక్కసారి చెక్ చేసినట్లయితే హ్యాపీగా మన వీడియో వచ్చి ఉంటుంది.
చూడండి.
చూడండి, మీకు కొంచెం టైంపాస్ ఉంటుంది అనిపిస్తే తప్ప నేనేం బలవంతంగా నా వీడియోస్ చూడండి అని చెప్పట్లేదండి. నచ్చిన వాళ్ళు మీకు ఏదైనా టైంపాస్ ఏదైనా యూజ్ అవుతుంది ఏదో ఒక విధంగా అనిపిస్తే అంటే చూడండి, అంతకుమించి ఇంకేం లేదు. మంచిగా ఇంకా కర్రీ చేస్తున్నానండి. ఒకటి చెప్పాలనుకుంటున్నా, ఈ టైంలో ప్రజెంట్ చాలామంది ఆడవాళ్ళకి మనకి ఎలా ఉంటుందంటే అండి, ఇల్లు వంటలు ఏం చేయాలి ఇలా ఉంటుంది. బట్ బిజినెస్ ఆఫీస్ ఇలా చేసే వాళ్ళకి ఆఫీస్ వర్క్ గుర్తొస్తూ ఉంటుంది, బిజినెస్ వర్క్ గుర్తొస్తుంది. ఇంట్లో పనులు అనేవి అంటే కంప్లీట్గా చేయలేము. అందులో నేను కూడా ఒకటనమాట. ఈరోజు అక్క వాళ్ళ ఇంటికి వస్తున్నారని చెప్పాను కదండి. కర్రీ ఏమో ఇంకొంచెం ఎక్స్ట్రాగా చేయాల్సింది, బట్ దానికి దానికి సరిపడేలాగా చేశాను. అండ్ దాంతోపాటు ఇంట్లో అక్క వాళ్ళు వస్తుంటారు కదా, ఇంక వంట అయిపోయింది కాబట్టి వాళ్ళకు కూడా పెట్టి పంపించేశాను. నాకేంటంటే అంత క్లారిటీగా ఇంతమంది ఉన్నాము, ఇంత చెయ్యాలి అనేది అంటే నాకు అంత అనుభవం లేకపోవడం వల్లనో, లేదంటే ఈ ఇంట్లో పనుల కంటే కూడా బిజినెస్ పనులు, కస్టమర్స్తో మాట్లాడడం ఇవి హెవీ అయిపోవడం వల్లనో కరెక్ట్గా నేను ఇంటి పని అయితే చేసుకోలేనండి, అది నేను ఒప్పుకుంటాను. సో అది కొంచెం నాలో ఉన్న మైనస్ అనమాట. ఇంకా రైస్ కూడా నేను ఆ రోజు పెట్టాను, ఇంకా మళ్ళీ అక్క వాళ్ళకి పంపడం, అండ్ రైస్ కూడా కొంచెం తగ్గింది, మళ్ళీ మేము కుక్ చేసుకున్నాం అనుకోండి. అంటే అంత షార్ప్గా పని మీదకి వెళ్ళినట్లుగా నాకు cooking దగ్గర ఇంటి దగ్గర వెళ్ళదనమాట. ఎప్పటికో కానీ లైట్ వెలుగుతుంది. అందులోనూ నేను అంతగా పెళ్ళైనప్పటి నుంచి కూడా ఎవరికి వండి పెట్టింది లేదు, అంత లేదు కాబట్టి కొన్ని కొన్ని మిస్టేక్స్ అయితే అవుతూ ఉంటాయి. అలాంటివి అర్థం చేసుకోకపోతే మన వాళ్ళు ఎలా అవుతారు చెప్పండి. సో అదనమాట. ఇంకా మళ్ళీ రాగానే అప్పటికప్పుడు ఇంకా చూసుకున్నాము, అరే రైస్ సరిపోదు అని చెప్పేసి ఇంకా రైస్ పెట్టేసుకొని కర్రీ కూడా సరిపోయింది. కాకపోతే ఇంకా గోంగూర పచ్చడి అవి ఉండేది, ఇంకొంచెం పులుసు అవి ఎక్స్ట్రాగా ఉండుంటే బాగుండేది అనిపించింది. ఎందుకంటే నా మిస్టేక్స్ని కూడా నేను చెప్పుకోవాలి కదా అండి, అలా అని చెప్తున్నాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇంకా హ్యాపీగా మల్లెపూలు తీసుకొచ్చాం కదా, మల్లెపూలు పెట్టేసి పూజ అయితే చేస్తున్నాము. నేను మార్నింగే ఒకవైపు ముందు గోంగూర అవి పెట్టేసి స్నానానికి వెళ్ళిపోయానండి. స్నానం చేసి వచ్చేసి ఇంక వంట కూడా చేసుకుంటూ ఉన్నాను అనమాట. మధ్యలో సురేష్ గారేమో పూజ చేస్తున్నారు. నేను ఇంకా హెడ్ బాత్ చేయలేదు ఆ రోజు, అంటే ఊర్లో కంటిన్యూగా 3-4 డేస్ ఇక్కడ చేస్తూ వచ్చాను. ఇక్కడ మనకి శ్రీరామనవమి వచ్చింది, దాని తర్వాత మళ్ళీ ఊరికి వెళ్ళిన తర్వాత కూడా ఊర్లో పూజలు జరుగుతూ ఉన్నాయి కదా, అలా తలస్నానం చేయడము ఇంకా అది మళ్ళీ మళ్ళీ ఎందుకులేండి. సో అట్లాగా చాలా హెడేక్ వచ్చి ఉండింది అనమాట. సో ఇంకా దానివల్ల నేను తలస్నానం చేయలేనని చెప్పేసి నైటే ఫుల్గా ఆయిల్ పెట్టేసుకున్నాను. ఇంకా సరేలే ఆయన చేసేస్తారు కదా అని చెప్పేసి ఇంకా సురేష్ గారు అయితే తలస్నానం చేసేసి పూజ చేసుకుంటూ ఉన్నారు. ఇంకా నేనేమో ఇంకా వంట అంతా అయిపోయింది. ఇంకా ఒక్కసారి గ్యాస్ అది పూజ అవ్వకముందే తుడిచేసుకొని ఇల్లు కూడా చిమ్మేసుకుందాము, దాని తర్వాత పూజ చేస్తే శుభ్రంగా ఉంటుంది కదా సాయంత్రం వరకు అని చెప్పేసి వంట పని అయిపోయిన తర్వాత శుభ్రంగా ఇల్లంతా తుడిచేసి, అంటే గ్యాస్ కిచెన్ అంతా కూడా తుడిచేసుకుంటున్నాను. దాని తర్వాత అయితే ఇంకా మిగిలిన ఇంట్లో కూడా అన్నీ సర్ది పెట్టేసి అక్కడక్కడ ఉంటాయి కదండి, అన్నీ సర్ది పెట్టేసుకుంటున్నాను అనమాట. అండ్ ఇక్కడ డస్ట్బిన్ పెట్టాను కదా, ఈ డస్ట్బిన్ ఉండగానే కింద వేసేస్తూ ఉంటారనమాట. ఇంకెక్కడక్కడ పని అయిపోయింది పొద్దున్నే. రెగ్యులర్గా అంటే ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయిన తర్వాత మళ్ళీ ఆఫ్టర్నూన్ 11:30 12కి అట్లా స్టార్ట్ చేస్తాను. బట్ ఈరోజు కొంచెం ఎర్లీగానే పనులన్నీ అయిపోయాయి కాబట్టి ఇంకా ఎవరైనా వచ్చినప్పుడు మనం కొంచెం వంటగదిలో ఉండకుండా మాట్లాడుకోవడానికి బాగుంటుంది కదా. సో అందుకని కొంతసేపు అయితే నేను తొందరగా పని చేశాను. నార్మల్గా అయితే ఆ రోజు అసలు ఓపిక లేదు, ఇంకా ఎవరూ లేకుండా ఉంటే అలా పడుకొని ఉండేదాన్ని. బట్ మన వాళ్ళు వస్తున్నారు కాబట్టి కొంచెం హ్యాపీగా హుషారుగా పని చేసుకుంటూ ఉంటాము. ఎప్పుడైనా అంతే అండి, మనకి ఏదన్నా మనసు బాగలేకపోయినా, హెల్త్ అంత సపోర్ట్ చేయకపోయినా, మనుషులతో కనుక్కున్నాము, మనకి నచ్చిన ప్లేస్లో ఈవెన్ టెంపుల్స్ కానీ మనకి నచ్చిన పని కనుక చేసుకుంటూ ఉన్నాము అనుకోండి, మన ఆలోచనలు కానీ అండ్ మన హెల్త్, మన మైండ్ అన్నీ కూడా డైవర్ట్ అయిపోతూ ఉంటాయి. సో అలాగా కొంచెం యాక్టివ్గా అయితే పనులు చేసుకుంటూ ఉన్నా. ఆ రోజు నుంచి ఇంకా ఫ్రీ అయిపోయాను. అండ్ మీ అందరూ కూడా మంచిగా సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి ఇంకొంచెం స్ట్రెంగ్త్ అనిపించింది అనమాట నాకు. సో దానివల్ల హ్యాపీగా అయితే ముందుకు వెళ్తూ ఉన్నాను ఇంతకు ముందులాగానే.
నెక్స్ట్ అయితే ఇంక ప్రతిసారి కూడా
ఇంకా క్లీన్ చేసిన తర్వాత పిల్లలు ఉంటారు కదండి, అన్నం అవి తింటూ ఉంటారు, కింద పోస్తూ ఉంటారు కాబట్టి ఒక క్లాత్ అనేది కాటన్ క్లాత్, మన ఇవి డ్రెస్సెస్ అవి ఉంటాయి కదా, సో అలాంటివి ఏదన్నా కానీ ఒక క్లాత్ అయితే పెట్టేసుకుంటాను. క్లాత్స్ అంటే ఇంట్లో యూజ్ చేసేవి, కిచెన్లో యూజ్ చేసేవి అవి ఉంటాయి కదా, అవి మైక్రోఫైబర్ క్లాత్స్ అవి కాకుండా కాటన్ క్లాత్స్ ఉంటాయి కదా, శారీస్ కానీ అలాగా కాటన్ శారీస్ అవి ఇంతకుముందు అత్తయ్య వాళ్ళవి ఉండేవి, ఇప్పుడు నా దగ్గర లేవు. ఇంకా నావి ఏదైనా డ్రెస్సెస్ అవి ఉంటాయి కదా, అవన్నీ కట్ చేసి పెట్టుకొని ఇట్లాగైతే సర్ఫ్లో ఒక్కసారి అలా ముంచేసుకొని నీట్గా ఇటువైపు అంతా గ్యాస్ దగ్గర తుడిచేసాను. ఇంకా అటువైపు తుడుస్తుంటే సురేష్ గారేమో పంచ కట్టుకుని తిరుగుతూ ఉన్నారనమాట. సరేలే అంటే షర్ట్ వేసుకోకుండా పూజ చేయాలి కదా అని, ఇంకా సరేలే అని చెప్పి నేను ఇంకా ఆ క్లిప్ కట్ చేసేసాను. క్లీనింగ్ అయితే అయిపోయింది. క్లాత్ అయితే పక్కనే పెట్టుకుంటాను అనమాట, మళ్ళీ ఏదన్నా అవసరం వస్తూ ఉంటుందని క్లాత్ కిచెన్లో ఒక పక్క సైడ్కి ఆరేసి పెట్టుకుంటాను. దాని తర్వాత సోఫా కవర్స్ అయితే వేసి పెట్టానండి మిషన్లో. ఆ సోఫా కవర్స్ని అయితే వాష్ చేసుకుంటున్నాను అనమాట. అంటే వారంలో 2 సార్లు అయితే సోఫావి, దివాన్వి మనం ఏవైతే ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటామో అవైతే సపరేట్గా మిషన్కి వేస్తూ ఉంటాను అనమాట. సో ఫస్ట్ అయితే అంటే సోఫాని ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటాము. 3 డేస్కి ఒకసారి కనుక, అంటే కింద ఇల్లు కదా, దుమ్ము ధూళి వచ్చేస్తూ ఉంటుంది, దానివల్ల ఆ కాలకుండా మట్టంతా కూడా సోఫాకి అంటుకుంటూ ఉంటుంది ఆ కవర్స్కి. సో దానివల్ల వారంలో ఒక 2 సార్లు అయినా కానీ వాష్ చేసుకుంటూ ఉంటాను. సో దాని తర్వాత అయితే ఇంక అన్నీ సర్ది పెట్టేశానండి శుభ్రంగా.
ఈలోపు
ఆయన కూడా పూజ చేసేసారనమాట. ఇంక నేను కూడా మళ్ళీ ఒకసారి కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కొని అన్నీ క్లీన్ చేశాను కాబట్టి ఇంక దేవుడి దగ్గరికి వెళ్ళి మనస్ఫూర్తిగా అయితే దండం పెట్టుకుంటున్నాను. మనకి ఎక్కడా దొరకంది, మనకి ఏదన్నా బాధ వచ్చినా కష్టం వచ్చినా, అంటే దానికి ముందు అంత హ్యాపీగా ఉన్నప్పుడు అంత గుర్తురారేమో కానీ కష్టాల్లో ఉన్నప్పుడు బాధల్లో ఉన్నప్పుడు ఫస్ట్ గుర్తు వచ్చేది మనకి దేవుడేనండి. దేవుడి తర్వాత ఇంక మన ఫ్రెండ్స్ ఫ్యామిలీ గుర్తొస్తుంది. నాకైతే అలాగే కొన్ని రోజులు ఇంకా దేవుణ్ణే తలుచుకుంటూ ఉంటాను అనమాట. సో దాని తర్వాత ఇంకా మళ్ళీ మూవ్ ఆన్ అయిపోతూ ఉంటాను. సో నెక్స్ట్ వచ్చేసి ఇంకా పూజ అయితే చేసుకొని ఇంకా నేను కూడా మంచిగా హారతి అది తీసుకొని, అండ్ నిన్న ఒక డౌట్ అండి, మొన్న వీడియో పెట్టాను కదా, అందులో ఒక సిస్టర్ మెసేజ్ పెట్టారనమాట, అంటే కామెంట్ పెట్టారు, మల్లె పువ్వులు దేవుడికి పెట్టకూడదు అని. అది ఎందుకో నాకు తెలియదు, అసలు మల్లె పువ్వులు ఇలాంటి స్మెల్ వచ్చేవి దేవునికి బాగా ఇష్టం కదా, ఎందుకు పెట్టకూడదు అని చెప్పేసి నాకు అర్థం కాలేదు. ఒకవేళ తెలిస్తే చెప్పండి. ఫస్ట్ టైం వింటున్నాను అనమాట నేను. బంతి పువ్వులు పెట్టకూడదు అంటారు, అలాగే కనకంబరాలు ఇలాగే ఏదైనా స్మెల్ రాకుండా ఉండేవి పెట్టకూడదు అని అంటూ ఉంటారు. మల్లెపూలు ఎందుకు అనేది నాకు తెలీదు. అండ్ దాని కింద కూడా ఇంకొకరు ఎవరో కూడా అవును ఏదో రీజన్ చెప్పారు. సో మీరు ఎవరికైనా తెలిస్తే ఒకసారి నాకు కామెంట్ చేయండి. ఇంకా మంచిగా బొట్టు పెట్టేసుకొని పూజ అయితే చేసుకున్నా. అండ్ ఆ రోజు హనుమాన్ జయంతి కాబట్టి మళ్ళీ చుట్టాలు వస్తున్నారు కదా, నాన్ వెజ్ అదేం చేయరా అంటారేమో, అంటే హనుమాన్ జయంతి కదండి, ఇంకా పూజలు అవన్నీ ఉంటాయి. అక్క వాళ్ళు కూడా ఎక్కువగా పూజలు అవి చేసుకుంటారు కాబట్టి వాళ్ళు అసలు తినరు. దానివల్ల మళ్ళీ దాని గురించి కూడా ఆరాలు తీస్తారు కొంతమంది, ఏం పెట్టదు ఇంటికి వస్తే అలా ఇలా. నేను ఇచ్చే మర్యాదలు నాకున్నంతలో నేను ఇస్తానండి. నన్ను అర్థం చేసుకునే వాళ్ళు చాలా బాగా అర్థం చేసుకుంటారు. అదొక్కటే నేను చెప్పే సమాధానం ఎవరికైనా. కానీ అపార్థం చేసుకునే వాళ్ళు ఎలా ఉన్నా అపార్థం చేసుకుంటారు, ఇంక మనం వాళ్ళని ఏం చేయలేము. నాకున్నంతలో నేను చాలా వరకు రెస్పెక్ట్ చేస్తాను ప్రతి ఒక్కరిని కూడా. అది నా దగ్గర ఉన్న వాళ్ళకి బాగా తెలుసు. ఈవెన్ మిస్టేక్స్ కూడా అవుతూ ఉంటాయి ప్రతి ఒక్కరి దగ్గర. సో అలాంటివి అర్థం చేసుకునే వాళ్ళే మన వాళ్ళు, అదొక్కటే నేను నమ్ముతాను. హ్యాపీగా ఇంకా పూజ అయితే అయిపోయిందండి. చాలా బాగుంది కదా కలగా దేవుడి రూమ్ అయితే.
ఈరోజైతే టిఫిన్ ఏం చేయలేదు, ఇంకా అన్నం అవి వండేసాను కదా, పిల్లలు ఇంకా లేరు, ఇంకా అందుకని చెప్పేసి మా వరకు సురేష్ గారేమో టిఫిన్ బయట తినేస్తా అన్నారు. రైస్ వండాను కానీ ఆయనకి పొద్దున్నే రైస్ అది తినడం అయితే అలవాటు లేదు. నేనైతే హ్యాపీగా తింటాను రైస్ తినమంటే. టిఫిన్ తినమంటేనే కొంచెం కష్టం అనిపిస్తుంది, కానీ అన్నం ఉండి ఏదైనా పచ్చడి, పెరుగన్నంలో కొంచెం ఏదైనా ఊరగాయ నంచుకుని తిన్నామంటే చాలా బాగుంటుంది. సో ఇంకా అదనమాట. ఇంకా కిచెన్ కూడా మొత్తం క్లీన్ అయిపోయింది, పని అంతా అయిపోయింది. ఈ పని తర్వాత నెక్స్ట్ ఇంకా మిషన్స్ అయితే స్టార్ట్ చేయాలి. ఇంకా ఫస్ట్ అయితే మార్నింగ్ లేవగానే ఆ పని చూసుకుంటాము. బట్ ఈరోజు ఇంకా పూజ ఉంది కాబట్టి పూజ చేసేసుకొని దాని తర్వాత అయితే ఇంకా మిషన్స్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. సో నేనైతే కొంచెం రైస్ పెట్టుకొని తినేస్తాను. అయిపోయిన తర్వాత నేను వీడియో షూట్ చేయలేదు కదండి, పచ్చడి చేశాను, గోంగూర పచ్చడి. అక్క వాళ్ళకు కూడా కొంచెం పంపించా. మన చెట్లు చిన్నవైనా కానీ చాలా ఆకు వచ్చింది చూడండి, చాలా వచ్చిందండి పచ్చడి. సో అక్కలకు కూడా కొంచెం పంపించేశాను. అలాగే రైస్ ఉండిపోయింది, రైస్ కూడా అయిపోయింది, రైస్ కూడా కొంచెం పెట్టేశాను. అండ్ అలాగే మునక్కాయ కర్రీ నేను కొంచెం నిదానంగా చూసుకున్నా, పులుసు ఎక్కువ లేకుండా కొంచెం గ్రేవీ లాగా తయారైంది. మునక్కాయలు ఎక్కువ ఉన్నాయి, అంటే పులుసు వాళ్ళకి వేసాను కదా ఫస్ట్, హడావిడిలో కొంచెం పులుసు ఎక్కువ వేసేసాను అనమాట.
ఇంకా అక్క వాళ్ళు వచ్చేసరికి లేట్ అయిందండి. అంటే కొంచెం ఎర్లీగానే వస్తామన్నారు, వాళ్ళు ఎర్లీగా వస్తామన్నారు కదా అని చెప్పేసి నేను కూడా అన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకొని కొంచెం మాట్లాడుకుందాం కదా అని చెప్పేసి అనుకుంటున్నాము. కొంచెం లేట్ అయింది. ఇంకా సరే అని చెప్పి ఒక అర్ధ గంట గంట సేపు మాట్లాడుకున్నాము. ఈలోపు పిల్లలు కూడా హాఫ్ డే స్కూల్స్ కదా, స్కూల్ నుంచి అయితే ఇంటికి వచ్చేసారు. ఇంకా అందరం కలిసి తిందాము, ఇంకా నాన్ వెజ్ అది ఏం లేదు కాబట్టి అప్పడాలు అయితే వేస్తున్నా. నాకు అనిపించింది సాంబార్ ఏదైనా చేసుంటే బాగుండేది కదా అని. బట్ సాంబార్ ఇలాంటివన్నీ కూడా రేర్గా కదా, మనలాంటి వాళ్ళు చేస్తే అవి మళ్ళీ సెట్ అవుతాయి సెట్ అవ్వవు అని మునక్కాయలు ఉండే పెట్టేశాను.
మునక్కాయలు అయితే పులుసు పెట్టేశాను.
ఇంకా వస్తారో రారో అనుకుంటూ ఉన్నామన్నమాట. లేట్ అయ్యేసరికి ఇంకా ఈ లోపు వచ్చేసారు కాబట్టి హ్యాపీగా ఇంకా గోంగూర పచ్చడి, మునక్కాయ పులుసు, ఇంకా అప్పడాలు, వడియాలు అవన్నీ వేయించుకున్నాం. సో అలా అయితే లంచ్ ప్రిపేర్ చేసుకున్నామండి. ఇంకా రైస్ కూడా మళ్ళీ పెట్టుకున్నాం అనమాట. ఫస్ట్ అందరికి పెట్టేసుకొని పిల్లలకి తర్వాత మేమైతే మళ్ళీ కుక్ చేసుకున్నాం అనమాట. రైస్ కుక్కర్లో పెట్టాము, అంటే విజిల్ కుక్కర్ ఉంటుంది కదా దాంట్లో పెట్టుకున్నాం అనమాట. చాలా ఫాస్ట్గా అయిపోయింది. ఫస్ట్ టైం నేను దాంట్లో కుక్ చేయడము. అక్క చాలాసార్లు అన్నారు దాంట్లో చెయ్యి అంటే నాకు అలవాటు లేదు అంటూ ఉన్నా. అది చాలా ఈజీ ఉండే. ఇంక నుంచి ఎప్పుడైనా కావాలనుకుంటే ఒక 15 మినిట్స్లో రెడీ అయిపోతుంది అనమాట. మళ్ళీ ఇక్కడ కామెంట్ చేస్తారేమో, ఏంటి ఇంటికి వచ్చిన వాళ్ళతో పని చేస్తున్నావు అని చెప్పి. నేను వీడియో క్లిప్ తీసుకుంటా ఉంటే ఇంకా అక్క నేను చేస్తానులే అని చెప్పి హెల్ప్ చేస్తున్నారు. మన వాళ్ళు అనుకున్నప్పుడు ఆ మాత్రం హెల్ప్ చేసుకోకపోతే ఎట్లా చెప్పండి. సో అలాగ నేను అలానే ఉంటాను. ఇంకా కొన్ని కొన్నిసార్లు మర్చిపోతూ ఉంటాను అనమాట మతిమరుపులు. అక్క కూడా మన అంటే మనం ఎలా ఉంటామో తిరిగి మన ఇంటికి వచ్చే వాళ్ళు కూడా అలానే ఉంటారండి, అంతే. ఇంకా హ్యాపీగా అవన్నీ రెడీ చేసుకొని లంచ్ అయితే తినేసాము. తినే దగ్గర అక్కడ ఏం షూట్ చేయలేదురండి, కొత్త కదా కొంచెం భయం అనిపిస్తుంది ఎవరైనా ఇంటికి వచ్చినప్పుడైనా ఎవరింటికైనా వెళ్ళాలన్నప్పుడైనా షూట్ చేయాలి అంటే. ఇంకా దాని తర్వాత అక్క వాళ్ళకి ఇంకా ఈవినింగ్ పూజ ఉందని చెప్పి, హనుమాన్ జయంతి కదా, ఇంకా హనుమాన్ చాలీసా అదేదో ఉందంట, రమ్మన్నారు. కానీ నాకు కొంచెం ఇంకా వర్క్ లాగిపోయి ఉన్నాయి కదా, ఊరికి వెళ్ళాను కాబట్టి వర్క్ ఉంది లెక్క అన్నాను. ఇంకా అక్క వాళ్ళైతే వెళ్ళిపోయారు. ఇంకా నెక్స్ట్ అయితే ఈవినింగ్ అండి. ఇక్కడ చూడండి లౌక్యమ్మ చాలా బాగా, అంటే నేను డైలీ మీకు చెప్తూ ఉంటాను కదా పిల్లలు మనల్ని చూసే పెరుగుతూ ఉంటారు అని చెప్పేసి. ఇక్కడ డైలీ నేను ముగ్గులు పెడతాను కదా, అవే ముగ్గులు కాపీ చేసి ఎలా పెడుతుందో చూడండి. నేను ఇలాగే తామర పువ్వు వేస్తాను, పైన వచ్చేసి ఇట్లాగా అమ్మవారికి సంబంధించింది వేస్తాను కదా, అలాగే వేస్తుందండి. కాకపోతే డిజైన్స్ కొంచెం చేంజ్ అయిపోయి అండ్ సైడ్ కూడా కర్రలు చూడండి. నేను లేను అసలు అప్పటికి, లోపల ఉన్నా. ఇంకా లోపల నుంచి బయటికి సురేష్ గారేమో చెట్లకు వాటర్ పడుతుంటే డాడీ వాటర్ పట్టు అని చెప్పి ఆయన చేత వాటర్ పట్టించుకొని అక్కడ ఉన్న ముగ్గులన్నీ క్లీన్ చేసేసి నేను వచ్చేసరికి వేస్తూ ఉందనమాట. నేను అప్పుడు ఇంకా కెమెరా తెచ్చి షూట్ చేయడం స్టార్ట్ చేశాను. భలే వేస్తుంది కదండి, ఎంతైనా ఆడపిల్ల అంటే ఆడపిల్ల. ఇప్పటి వరకు చాలా ముచ్చటగా ఉంది కానీ తర్వాత ఎలా ఉంటుందో. ఏ ఓ తెగ పొగడేసుకుంటున్నామంటే చిన్నపిల్ల కదండి, తన ఏజ్కి తను అంతగా అబ్జర్వ్ చేసేసి మన ట్రెడిషన్స్ని ఫాలో అవుతుందంటే చాలా హ్యాపీ కదా. ముగ్గులు చూడండి ఎలా పెట్టిందో అది కూడాను. చాలా బాగా వేసావు లౌక్యమ్మ అనేసరికి thank you thank you అని చెప్తా ఉందనమాట. సో ఇదండి, మీకు ఎలా అనిపించింది లౌక్యం ముగ్గులు అంటే కామెంట్ చేయండి ఖచ్చితంగా. ఎంత దూరం వ్లాగ్ ఎవరైనా చూసుంటారా, చాలా లెంతీగా పెట్టాను, కొంచెం అడ్జస్ట్ అవ్వండి.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు గుడ్ ఈవినింగ్ ఎవ్రీవన్. ఈరోజు వచ్చేసి నేను పూజ చేస్తున్నాను. ఈరోజు నార్మల్గా హనుమాన్
హనుమాన్ జయంతి.
హనుమాన్ జయంతి, అందుకని నేను ఇవాళ పూజ అయితే చేస్తున్నాను.
ఎందుకు?
ఎందుకంటే తెలియదు.
కొంచెం
ఎక్కడ పెట్టుకుంటావా? అవన్నీ పెట్టుకోకూడదు నైట్ టైం, మంచిది కాదు, కెమికల్స్ అవన్నీ. నార్మల్గా స్టిక్కర్ పెట్టేసుకో. నువ్వు స్నానం చెప్పు రుత్వి, స్నానం చేసేపు. హెయిర్ కట్ పెరిగిపోయింది. మేము పెంచులకోనికి వెళ్ళాలనుకుంటున్నామండి నెక్స్ట్ వీక్. పెంచులకోనికి వెళ్ళి అందరూ కూడా వెంట్రుకలు ఇచ్చేస్తాము. అంటే అందరం అంటే మేమిద్దరమేమో కట్ అంటే కత్తిరింపులు ఉంటాయి కదా అవి ఇస్తాము. సురేష్ గారు అండ్ రుత్విక్ ఏమో వెంట్రుకలు ఇచ్చేస్తారు. హౌస్
మా అమ్మమ్మ తాతయ్య కూడా
చాలా రోజుల నుంచి అలాగే పెండింగ్ పడిపోతూ ఉంది. ఇంక ఈసారి అయితే కంపల్సరీ వెళ్ళేసి నెక్స్ట్ వీక్లో ఇచ్చేసి దాని తర్వాత పిల్లలకి ఇంకా హాలిడేస్ కూడా వచ్చేస్తాయి కదా, అమ్మ వాళ్ళ ఊరికైతే పంపిస్తాను. నీకేం చెప్పాను లౌక్య, టైం అయిపోతుంది పోమ్మా, 6 అయిపోయింది పో, 6:30.
ఇంకా తర్వాత ఈవినింగ్ అయితే పిల్లల చేత పూజ అంటే దీపం పెట్టించానండి. ఇంకా లౌక్యమ్మ పూజ చేసేసి అక్షింతలు తీసుకొచ్చి ఆశీర్వదించమని అడుగుతుందనమాట. ఇలాంటివి కూడా చేస్తూ ఉంటుందండి. ఇంకా వాళ్ళ ఫస్ట్ నా దగ్గరకు వచ్చింది, అప్పుడు నేను వీడియో షూట్ చేయలే. నేను అక్షింతలు వేసిన తర్వాత వాళ్ళ డాడీ చేత కూడా వేయించుకుంటా ఉంది. ఇక్కడ మీరు కొంచెం తప్పుగా అనుకుంటారేమో కూర్చొని ఏంటి ఆశీర్వదించేది అని చెప్పి, ఇంకా ఏమో ఆ టైంకి అలాగా చేసేసారు. తప్పు ఒప్పో ఈసారికి క్షమించండి, నెక్స్ట్ టైం సురేష్ గారికి చెప్తాను నేను కూడా, పైకి లేండి అనాల్సింది. ఇంకా అలా కూర్చొని ఉంటే ఇంకా లౌక్యమ్మ మొక్కేసింది అనమాట అక్షింతలు వేసి, డాడీ ఇలా ఆశీర్వదించి డాడీ నేను మంచిగా చదువుకోవాలని ఫస్ట్ క్లాస్ అదే చెప్పేస్తుంది. మనం దీవించాల్సినవి కూడా ముందు అదే చెప్పి మరీ చేయించుకుంటుంది అనమాట.
జస్ట్ దీపం పెట్టేసాను ఈవినింగ్ కాబట్టి అని చెప్పి.
జస్ట్ దీపం పెట్టి హారతి ఇచ్చాను. అయ్యో ఫ్రెండ్స్, మీకు కూడా హారతి ఇచ్చేదాన్ని.
హారతి కొండెక్కపోయింటే మీకు కూడా హారతి ఇచ్చేదంట ఫ్రెండ్స్, మర్చిపోయిందంట. అది వాయిస్ విన్నారో వినలేదో. సో ఇదండి వాళ్ళ వ్లాగ్ అయితే, నచ్చితే లైక్ చేయండి. మరొక వ్లాగ్తో మళ్ళీ కలుసుకుందాం. Bye bye friends, take care.